హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నాను. మొత్తం ఈ కట్ట అనేది 80 గొర్రెలు అనేది ఉన్నాయి. 80 గొర్రెలు మనకి పిల్ల తల్లులు, 20 గొర్రెలు 20 పిల్లలు అనేది మనకి సపరేట్గా చేసి పిల్లలు ఏ విధంగా ఉన్నాయి, గొర్రెలు ఏ విధంగా ఉన్నాయి, వాటికి పళ్ళు అనేది కూడా చెక్ చేస్తాను. 20 గొర్రెలు 20 పిల్లలు జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఎంతకు వస్తాయి, ఇది అడ్రస్ ఎక్కడైనా డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారంటే పిల్లలు అనేది సపరేట్గా చూపిస్తాను. గొర్రెలు అనేది నీట్గా చూపించిన తర్వాత గొర్రెలకి పళ్ళు అనేది కూడా చెక్ చేసి మీకు వీడియోని చూపిస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే కంటిన్యూగా చూడండి. వీడియోలో మిగతా డీటెయిల్స్, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఏ రేట్ చెప్తున్నారు అనే డీటెయిల్స్ మన వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా?
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ మన యూట్యూబ్లో చూసే వాళ్ళంతా అది ఏ డేట్లో వచ్చిందా ఏంటన్నా ఇవి చూడడం లేదు. కాబట్టి ఇక్కడ నేను వీడియోలోనే డేటు రోజు అనేది కూడా ఇంక నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే పాత వీడియోలు చూసి ఎక్కువ మంది అన్న మనకి 22 గొర్రెలు ఉన్నాయా, 32 గొర్రెలు ఉన్నాయా అంటే 32 గొర్రెలు 30 అంటే నేను పిల్ల తరలి కొన్ని వీడియోలు పెట్టున్నాను. అవి పాత వీడియోలు చూస్తున్నారు మన అన్న వాళ్ళు. అవి చూసి వెంకీ అన్న మనకి 22 గొర్రెలు 22 పిల్లలు ఉన్నాయా, ఎంతకు వస్తాయి అని ఇలాంటి వాళ్ళు కాల్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి 33 గొర్రెలు 33 పిల్లలు ఇట్లా మన పాత వీడియోలు చూసి చాలామంది కాల్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా నుంచి నేనేం చేయాలనుకుంటున్నానంటే వీడియోలోనే ఏ రోజు ఏ డేటు అంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకోని లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి చదువుకునే వాళ్ళైతే ఏ డేటు ఏంటని చెక్ చేస్తారు, చదువు లేని వాళ్ళు ఇవన్నీ తెలియదు. కాబట్టి ఇంకా నుంచి మనం మన ఛానల్లో వీడియో పెట్టేటప్పుడు పలానా డేటు అంటే ఈరోజు డేట్ వచ్చి మనకి 19-11-2024 బ్రదర్, 19 నవంబర్ నెల 2024 సోమవారం రోజు ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మనకి 20 గొర్రెలు 20 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 20 గొర్రెలు 20 పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. 20 గొర్రెలు 20 పిల్లలు జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడని చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఈ లోపల మనకి పిల్లలు గొర్రెలకి పొల్లు అనేది కూడా చెక్ చేస్తున్నాను. ఆ పొల్లు చెక్ చేయడం వల్ల మీకు ఏదైనా పొల్లు లేకుంటే అలాంటి గొర్రెలు కూడా తీసేయచ్చు అని మన రైతు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రతి గొర్రెకి అనేది నేను చెక్ చేశాను. కొన్ని గొర్రెలు మిస్ అయ్యాయి బ్రదర్, ఎందుకంటే అవి దొరకలేదు, దొరకపోవడం వల్ల మిస్ అయ్యి మామూలుగా చెక్ చేయకుండా తోలేసాము. కాబట్టి మీరు వచ్చిన తర్వాత 20 గొర్రెలకి 20 పిల్లలకి, సారీ పిల్లలు అంటున్నాను, 20 గొర్రెలు పిల్లలు అనేది మనకి 3 మంత్స్ లోపల అనేది కనిపిస్తున్నాయి కదా. 3 మంత్స్ లోపల అనేది 3 మంత్స్ పిల్లల లోపల అనేది మనకి ఏజ్ ఉన్నాయి. కొన్ని 3 మంత్స్ ఉన్నాయి, 2 మంత్స్ ఉన్నాయి, వారం 10 రోజుల్లో ఉండే పిల్లలు కొన్ని ఉన్నాయి, నెల లోపల పిల్లలు అన్నీ మిక్స్ అనేది ఒకేసారి మనకి గొర్రెలు అనేది ఏనో. కాబట్టి ఇక్కడ చూడండి, మనకి ప్రతి గొర్రెకి పళ్ళు చెక్ చేయాలని ట్రై చేశాను. కాకపోతే మనకి కొన్ని మిస్ అయిపోయాయి, ఎందుకంటే దొరకలేదు. అందువల్ల అవి చెక్ చేయకుండా తోలేసాం మేము. మీరు వచ్చిన తర్వాత ఒక గంట 2 గంటలు లేట్ అయినా సరే వచ్చిన తర్వాత వాటికి పళ్ళు ప్రతిదానికి చెక్ చేసుకొని, ఒకవేళ పళ్ళు లేకపోతే ఆ గొర్రెని తీసేసి మనం బేరం అనేది చేసుకోవచ్చు. ఏదైనా సరే బేరం వీడియో చూసేది వేరు, లైవ్లోకి వచ్చి దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మన వీడియోస్ ఎంత క్లారిటీగా ఉంటాయంటే, మనం ఒక వీడియో తీసామంటే లైవ్లోకి వెళ్ళి ప్రతి ఒక్క దానికి క్లారిటీ ఉంటుంది. దానికి గుడ్డి కన్ను ఉందా, లేదంటే కాలు కుంటుతుందా, వాటికి ఒక సన్నులో పాలు వస్తున్నాయా, రెండు సన్నులో పాలు వస్తున్నాయా లేదా, ఇవన్నీ ప్రతిదీ నేను చెక్ చేస్తాను. ఎందుకంటే మన అన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు వస్తారు, తెలియని వాళ్ళు వస్తుంటారు. కాబట్టి తెలిసిన వాళ్ళైతే అన్న వాళ్ళే చెక్ చేసుకుంటారు, అన్న వాళ్ళే చూసుకుంటారు. తెలియనప్పుడు కొంతమంది నమ్మకంతో వెంకీ అన్న మేము రాము, మీ మీద నమ్మకం, నీ వీడియోస్ బాగుంటాయి, మీరే మాకు జీవాలు పంపించండి అని కొంతమంది అమౌంట్ కూడా వేస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి నేను అప్పుడు చెక్ చేసే కంటే ముందుగానే వీడియో తీసి మన ఛానల్ అప్లోడ్ చేసే ముందుగానే ప్రతి పిల్లలు అంటే పిల్లలు మొత్తం క్లారిటీగా చూస్తాను, ఏదైనా ప్రాబ్లం ఉందా ఏంటి అనేది ప్రతిదీ చూస్తా. తర్వాత గొర్రెలకి ప్రతి గొర్రెకి పిల్ల అంటే మనకి అమ్మకానికి ఉండే జీవాలు ప్రతి ఒక్క గొర్రెకి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఆ రెండు సళ్ళు పాలు అంటే రెండు సన్లోంచి పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేస్తాను. ఎందుకంటే అది చిన్న చిన్న మిస్టేక్ల వల్ల అన్న వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వెంకీ అన్న నువ్వు అన్నీ చెక్ చేస్తానన్నావు, ఇక్కడ మా గుడ్డి కన్ను గొర్రె వచ్చింది, పాలు ఒక సన్నుకి రావడం లేదు, ఒక సన్నుకి పాలు వస్తున్నాయి, ఇలాంటి కంప్లైంట్లు కొన్ని వీడియోలో వచ్చాయి. కాబట్టి ప్రతిదీ నీట్గా నేను చూపిస్తూ ప్లస్ ముందుగానే నేను చెక్ చేసి ఈ వీడియో అనేది చేస్తాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి 20 గొర్రెలు 20 పిల్లలు ఇవే మనకి కట్ట అనేది. మొత్తం ఈ కట్ట మనకి 80 గొర్రెలు 20 పిల్లలు కదా. ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల తల్లులు మాత్రమే మనకి 20 గొర్రెలు 20 పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మిగతా సూటి గొర్రెలు కూడా మన 60 గొర్రెలు అనేది సపరేట్గా వీడియో తీసిన, అవి సపరేట్ రేట్ ఉంటుంది. పిల్ల తల్లులు అనేది సపరేట్ రేట్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి 20 గొర్రెలు 20 పిల్లలు వచ్చేసి మనకి జత ప్రైజు మన అక్కడ జత అంటే మనకి రెండే గొర్రెలు 2 పిల్లలు బ్రదర్. అక్కడ 4 జీవాలు కలిపి మనకి 33,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పి రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చి మీరు చూసుకొని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగా చేద్దాం. ఒక మంచి రీజనబుల్ రేటుకే వస్తాయి. మీరు రాండి. ఇవే ఈ కట్ట కాకపోయినా వేరే కట్ట కూడా 30 గొర్రెలు 30 పిల్లలు అనేది వేరే కట్ట కూడా ఉన్నాయి. వచ్చారంటే మీకు ఏ కట్ట అయితే నచ్చుతాయో అవే మాట్లాడి తీసుకెళ్దాం బ్రదర్. ఏంటంటే మీకు పిల్లలు గొర్రెలు నచ్చాయి ఎక్కడైతే అక్కడే తీసుకుని ఇవే తీసుకోండి ఇవే కొనండి అని నేను చెప్పను. ఏదైనా సరే రైతుల దగ్గర 10 మంది రైతులు చెప్పుంటారు, 10 మంది దగ్గర తీసుకెళ్తారు. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూర్, మా విలేజ్కి దగ్గరలో ఉన్నాయి. కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఫోన్లో మాట్లాడుకుందాం.